వదినకు ఒకసారి బిందెకు బిగసారి బంగారి జడకుచుల మా వదినే, బంగారి జడకుచుల మా వదినే. పూజ రూములున్న పులితోలును చూసి పట్టు చీర అంటది మా వదినే, నేను కట్టుకుంటా అంటది మా వదినే, నేను కట్టుకుంటా అంటది మా వదినే. పై దగ్గరున్న మసిపట్టను చూసి నా జాకెట్ అంటది మా వదినే, నేను వేసుకుంటా అంటది మా వదినే, నేను వేసుకుంటా అంటది మా వదినే. చెట్టు మీదున్న పామును చూసి నా వాలు జడ అంటది మా వదినే, నేను వేసుకుంటా అంటది మా వదినే, వేసుకుంటా అంటది మా వదినే. గోడ సందులున్న తేలును చూసి నా కమ్మ షేర్లు అంటది మా వదినే, నా కమ్మ షేర్లు అంటది మా వదినే, నేసుకుంటా అంటది మా వదినే, నేనేసుకుంటా అంటది మా వదినే. గోడ మీదున్న బల్లిని చూసి పక్క పిన్నంటది మా వదినే, పక్క పిన్నంటది మా వదినే, పెట్టుకుంటా అంటది మా వదినే, నేను పెట్టుకుంటా అంటది మా వదినే. బాయిలున్న కప్పను చూసి మాడపిల్ల అంటది మా వదినే, నేను వేసుకుంటా అంటది మా వదినే, నేను వేసుకుంటా అంటది మా వదినే. మా వదినే పెసరకాయ బొబ్బర్లు ఓ వదినే, నీకు పెహినిండ సొమ్ములు ఓ వదినే, నీకు పెహినిండ సొమ్ములు ఓ వదినే. నువ్వుగాయ బొబ్బర్లు ఓ వదినే, నీకు నూటొక్క సొమ్ము ఓ వదినే, నీకు నూటొక్క సొమ్ము ఓ వదినే. కందికాయ బొబ్బర్లు ఓ వదినే, నీ కాళ్ళకు కడియాలు ఓ వదినే, నీ కాళ్ళకు కడియాలు ఓ వదినే. ఈ సంగొంటి మాసం చేపిస్తే నీ చేతులకు బంగారి కడియాలు ఓ వదినే, ఈ సంగొంటి మాసం చేపిస్తే నీ చేతులకు బంగారి కడియాలు ఓ వదినే, బాగున్నాయా ఓ వదినే, బాగున్నాయా ఓ వదినే. ముద్దు ముద్దుగా ఉంటుంది మా వదినే, ముద్దొస్తూ ఉంటుంది మా వదినే, ముద్దబంతోలే ఉంటుంది మా వదినే, మల తీగోలే ఉంటుంది మా వదినే. నన్ను మలరమ్మంటది మా వదినే, ముదియ్యమంటది మా వదినే, నన్ను ముద్దాడమంటది మా వదినే. వదినకు ఒకసారి బిందెకు బిగసారి బంగారి జడకుచుల మా వదినే, బంగారి జడకుచుల మా వదినే.